బ్యాచిలర్స్ పార్టీలో గగన్ భూమిని ఎత్తుకున్న వీడియోని ఉదయ్ శరత్చంద్రకు పంపిస్తాడు. దాంతో శరత్చంద్ర ఆ వీడియో చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత అపూర్వ కూడా ఆ వీడియో చూసి గదిలో ఉన్న భూమి చెయ్యి పట్టుకొని కిందికి లాక్కొచ్చి శరత్చంద్ర ముందు నిలబెడుతుంది. శరత్చంద్ర భూమిని ఇంట్లో వాళ్ళందరి ముందు నిలదీస్తూ, నేను ఎన్నిసార్లు ఆ గగన్ని నువ్వు ఇంకా ప్రేమిస్తున్నావా అని అడిగితే లేదు నాన్న అంటూ నన్ను మోసం చేస్తూ వచ్చావు, ఎందుకు నన్ను ఇంత మోసం చేశావు చెప్పు అంటూ శరత్చంద్ర భూమి చెంప పగలగొడతాడు. దాంతో భూమి అక్కడున్న చైర్ మీద పడిపోతుంది. భూమి మెడలో ఉన్న పసుపు తాడు బయటపడుతుంది. అప్పుడు అక్కడ ఉదయ్ కూడా ఉంటాడు. చెప్పు, ఎందుకు నన్ను మోసం చేశావని శరత్చంద్ర భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడే భూమి మెడలో పసుపు తాడు బయటపడడం చూసిన శరత్చంద్ర షాక్ అవుతూ, ఇదేంటి, ఈ పసుపు తాడు నీ మెడలోకి ఎలా వచ్చింది, ఎవరు దీన్ని కట్టింది అని చెప్పి శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు భూమి, దీన్ని గగన్ బావ నా మెడలో కట్టాడు అని చెప్పి ఏడుస్తూ భూమి చెప్పడంతో ఇకప్పుడు కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు ఆనందపడిపోతూ ఉంటే శరత్చంద్ర మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మొత్తానికి భూమి గగన్ల పెళ్లి జరిగిపోయిందన్న విషయం అపూర్వకు శరత్చంద్ర కూడా తెలిసిపోయింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.